Hello my family, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్లో మీ అందరి విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ 2024 అనేది మంచిగా ఫిల్ అయ్యిందనేసి కూడా అనుకుంటున్నాను. అలాగే నాకు కూడా ఈ ఇయర్ అంతా మంచిగా ఉండాలని మీ అందరు కూడా కోరుకోండి, ఓకేనా? ఇంక ఈ రోజు అయితే 31st night December ఇది. మేమైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం బీచ్కి వచ్చాం, ఆర్కే బీచ్. ఇంకా నేను, శంకర్, మా ఫ్రెండ్ లలిత, వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చాం.
విషెస్
లేట్గా చెప్తున్నాను, big sorry from my side. ఎందుకంటే 2 డేస్ మంచులో గట్టిగా తిరిగేసామన్నమాట. గట్టిగానే ముక్కు కూడా అలానే పట్టేసింది. ఇంకా వాయిస్ ఓవర్ అయితే అస్సలు ఇవ్వలేకపోయాను. మేము ఆ రోజు బీచ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట, మేము మా ఫ్రెండ్స్. అలాగే చాలా మంది వచ్చారు, కానీ లాస్ట్ ఇయరే ఎక్కువగా ఉన్నారు క్రౌడ్ అయితే. ఇయర్ కొంచెం తక్కువ అనిపించింది. అండ్ అందరూ కూడా క్రాకర్స్ కాల్చుకుంటున్నారు, అలాగే ఆకాశంలో ద్వీపాలు ఎగరేస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఒక్కొక్కరు. కొంతమంది ప్లే బాక్సులు తెచ్చుకొని డ్యాన్సులు చేసుకుంటున్నారు. ఇంకా మేము అలా చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ ఈ టాటాయిస్ అనేది కొట్టుకొని వచ్చినట్టుంది బీచ్లోకి, ఒడ్డుకి చనిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టేయండి. అలాగే నేవీ డే సెలబ్రేషన్ కోసం వాటికి కావాల్సినవన్నీ వచ్చి బీచ్లో ఉన్నాయన్నమాట. దానికోసం అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. కొంచెం అందుకే అనుకుంటా అవాయిడ్ చేశారు అందరూ బీచ్.
ని
కానీ మేము మాత్రం అస్సలు అవాయిడ్ చేయము, ఎందుకంటే శంకర్కి బీచ్ అంటే చాలా ఇష్టం అనమాట. బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి శంకర్ అయితే చిన్నపిల్లడు అయిపోతాడు, దాంట్లో ఆటలు ఆడతాడు, నిజంగా చిన్నపిల్లడిలానే అనిపిస్తాడు నాకైతే. ఇసుకతోని ఆ వాటర్తోని మీరు ఆల్రెడీ నా వీడియోస్లో చూసే ఉంటారు.
మ్యాక్సిమం
అందరూ నా వీడియోస్లో చూసే ఉంటారు శంకర్ బీచ్ దగ్గర ఎలా ఆడతాడు అనేది. చూడకపోతే ఒక్కసారి మన షార్ట్స్ వెళ్ళి చూసేయండి. ఇంకా అలాగే మన వీడియో మీరు అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా సార్లు అడుగుతున్నాను.
ఈ
న్యూ ఇయర్కి మీరందరూ నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అనుకుంటాను దాన్ని, అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మేము ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా తినేసి ఇంటికైతే బయలుదేరిపోవాలనుకుంటున్నాము.
అప్పటికే
టైం 1 అలా అయిపోయింది. నెక్స్ట్ డే వాళ్ళిద్దరికి డ్యూటీస్ ఉన్నాయన్నమాట, అందుకే అక్కడి నుంచి తొందరగానే బయలుదేరిపోయాము. ఇంక ఇది వచ్చి జాన్ ఫస్ట్ నైట్ అనమాట. సో మేమైతే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరం కలిపి జాన్ ఫస్ట్ నైట్లో సెలబ్రేట్ చేసుకున్నాము. 31st December 31st నైట్కి మాకు కొంతమందికి అయితే కుదరలేదు. సో అందుకే ఆ నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేసుకొని ఈ రోజు అయితే సెలబ్రేట్ చేసుకుందామని అందరు అనుకున్నాము. ఫుల్ ఎంజాయ్ చేసాం తెలుసా. ఒక్కొక్కరు ఇంత ఓపెన్ అప్ అవుతారని మాకైతే లాస్ట్ నైటే తెలిసింది. అందరూ ఎంత మంచిగా ఎంజాయ్ చేసామో, జెంట్స్ అందరిని పక్కన పెట్టి లేడీస్ నైట్ లా మేమైతే ఎంజాయ్ చేసాం, బాగా అనిపించింది. ఇంకా నేను అదంతా రాగానే పెట్టేస్తాను, ఏం ఎడిట్ చేయకుండా మేము మాట్లాడుకునేది, ఏ సాంగ్స్కి డ్యాన్స్ చేసామనేది, ఏ గేమ్స్కి ఆడుకున్నామనేది. నెక్స్ట్ మంచి మాకు బెస్ట్ మెమొరీస్ ఏంటి అని అంటే ఈ లేడీస్కి హస్బెండ్స్ మా గురించి ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోని విన్నామన్నమాట. చాలా బాగా అనిపించింది. అలాగే మేమైతే ఫస్ట్ ఫుడ్ తినేద్దాం అనుకున్నాము. అప్పటికే నైట్ 9 అలా అయిపోయింది. సో మా వెరైటీస్ వచ్చి ఆ రోజు మంచిగా ఫ్రై పీస్ బిర్యానీ తెచ్చుకున్నాం. అలాగే ఇంట్లో చేపలు ఫ్రై చేసుకున్నాము. అలాగే లాలీపాప్స్ తెచ్చుకున్నాము. ఇంకా బిర్యానీకి ఆటోమేటిక్గా షేర్వా, ఆనియన్స్, రైతా అవి అయితే ఇస్తారు. ఇంకా మంచిగా తినేసి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేయడమే ఇంకా షురూ చేస్తున్నాం అనమాట మేము డ్యాన్సులు అయితే. ఫస్ట్ అయితే చిన్నపిల్లలతో స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా మనమే ఫస్ట్ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మీరు ఇక్కడ నుంచి చూసేయండి. అలాగే మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
మీరు లేకండి, మీరు లేకండి ఒకసారి. ఏయ్.
చేయనివ్వండి మీకే. చేస్తున్నాను, చేయనివ్వండి అన్న తప్ప.
వేసేయండి, వేసేయండి. అరే కొంచెం లేగా.
నటాసు ఫాలో అయిపోండి అందరూ.
ఏదో వేసేయండి వచ్చినట్టుగా రానట్టుగా ఎవరికి వచ్చా?
ఇప్పుడు ఏంటి?
ఏయ్ అంకుల్ బెటర్ మీ మీద.
డాడీ చూడు. ఏమే ఏమే?
మళ్ళీ
బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్.
అది రాదు కదా, ప్రాక్టీస్ ఉండాలబ్బా. అవును, అంతే. ఆ రోజు
కరెక్ట్గా మైండ్ పెడితే 2-3 రోజులు నేర్చుకోవచ్చు డ్యాన్స్. వీడియో పెట్టి.
అన్నయ్య అసలు ఫీలింగ్స్ వస్తాయంట.
అదే.
ఇదిగో.
ఎలా చెప్పట అన్నీ కూడా.
అది వచ్చింది.
మా నాన్న చూడు. అంతే అంతే, ఎలా చూస్తున్నారు? నా అంకుల్ చూసి ఎలా అంటున్నా.
ఇదిగో.
చూపు మీద ఉన్నారు అంకుల్.
అంకుల్ ఎలాగా?
అటు అబ్బో. మనమే బెటర్, మోర్ దెన్ బెస్ట్. చాలులే నాన్న.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు ఎలా రా.
అమ్మో, అదిగో వచ్చింది.
నువ్వు ఎలాగా, నువ్వు అడ్లేదు.
అవును పాపం, రాదు, ఏం చేస్తావు? స్టెప్ వేస్తావు అది.
అదేదో 2 రోజుల ముందు నేర్చుకుంటే బాగున్నా.
అమ్మ, నా స్టిక్కర్ పోయిందమ్మా.
ఇప్పుడు జనం తిరగబడుతున్నారు.
స్టెప్స్ బాగాలేదు అక్క. అదే స్టెప్ తెలీదు. రాదు రాదంటే చేస్తుంది.
బాగా వేస్తుంది, వేస్తే బాగా వేస్తుంది.
ఆ గాజువాక కండక్టర్ స్వామి వేసుకోండి.
ఇంక వా.
ఆంటీ మీద ఎంత లవ్ ఉందో చెప్పండి. ఉందా? అయితే I love you చెప్పియండి. బాధ అలాగా? అదేంటి, అలా కాదు, అలా కాదు, అలా కాదు. మీరు దగ్గరికి వచ్చి I love you అని చెప్పాలి. ఇంకే ఆంటీ. Very good.
Okay.
తప్పు.
Dance your favourite star అంట. ఏదో ఒకటి చేసి.
ఎప్పుడైనా తప్పదు కదా, ఎందుకు అలా?
ఓకే.
నీకు మంచిది రావాలని రాసినాక.
నాకా చిరంజీవి డైలాగ్ అంట. తెలుగు భాషలో నాకు నచ్చిన ఒకే ఒక పదం క్షమించు.
చంద్రోదయం తొలి కొత్తగా సాగు ఈ పాట పెనిగాలులు చేయూత నా పాటల తీగ తొలి పూట నా చిరు పాటలు అల్లుకునే సమయం రెక్కల విప్పుకు చుక్కల.
కూర్చో కూర్చో.
లాంగ్ నన్ను హ్యాపీగా ఉంచు, నువ్వు హ్యాపీగా ఉండు.
చెప్పు.
ప్రతి విషయంలో కూడా నన్ను అర్థం చేసుకుంటాడు.
Very good.
దానికోసం ఫస్ట్ ముద్దు ఆయనకి.
ఓ.
ఎక్కువ అర్థం చేసుకుని సత్య. నీకు దాంట్లో నీకు ఎక్కువ ఇష్టపడేది సత్య మాత్రం, ఆ విషయంలో మాత్రం బాగా ఇచ్చేసి.
ఓహో, ఓకే.
మా దగ్గర నచ్చింది సంగీతకి అన్ని గుడ్ క్వాలిటీస్, ఏ బ్యాడ్.
ఓ అబ్బో, ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఏం చెప్పడానికి
ఓ, లేదు లేదు, ఏవో ఒకటి ఉంటాయి, చెప్పండి.
ఏమీ లేదు, నిజంగా అడగండి.
మీకు బాగా ఓపిక. Okay, next.
చెప్పడానికైతే అన్ని గుడ్ క్వాలిటీ.
ఆహా, ఆ, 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 చెప్పండి చెప్పండి చెప్పండి.
బాగా చూసుకుంటారు.
ఓకే.
అదొకటి. మా తన ఇంకా నేను కొద్దిగా ఎక్కువ కోపడతాను, తనేమో కోపం ఎక్కువ ఉండదు.
ఓకే.
ఇంకేమీ లేవు, అన్ని బాగా.
Okay.
I love you.
Very good.
మా
ఏ ఇంక.
గుడ్ క్వాలిటీస్ అంటే నాకు చాలా కోపం ఎక్కువ అనమాట. అయితే నేను ఎప్పుడు అరుస్తూ ఉంటాను కానీ నన్ను కొంచెం ఇచ్చేస్తాడు తనే. ఏంటంటే ఇది మీన్స్ అంటే అదే అర్థం చేసుకొని కూల్ చేయడు, కానీ స్లోగా తర్వాత అంటే ఫస్ట్ అయితే ఏ రోజు నేను ఫస్ట్ అయితే మాట్లాడను, గొడవ అయిన తర్వాత తనే మాట్లాడతాడు. అదే బాగా నచ్చుతుంది నాకు. చాలా, నాకైతే చాలా కోపం, తనకి తక్కువ.
చెప్పు, అయిపోయింది అనేది బ్యాడ్ చెప్పు.
బ్యాడ్ చెప్పాలా? ఇప్పుడు సేమ్ ఆ అన్నయ్య లాగే మన దగ్గర ఎంత ఉందో, ఇప్పుడు మన దగ్గర రూపాయి, అందులోనే కొంచెం హెల్ప్ చేస్తే పర్లేదు. నువ్వు అప్పు తెచ్చి మరీ హెల్ప్ చేస్తున్నానంటే ఎలాగవుతుంది? అప్పుడు ఎందుకు హెల్ప్ చేయాలి?
అది అప్పు తెచ్చి హెల్ప్ చేయకు.
అలాగే ఎవరైనా హెల్ప్ చేస్తారా? నువ్వు చెయ్యి పర్వాలేదు, నీ దగ్గర రూపాయి ఉన్నప్పుడు నువ్వు పావలా చెయ్యు, వద్దనట్లే.
నీ దగ్గర రూపాయి రూపాయి
రూపాయి మరి అలా రూపాయి ఉంటే పావలా చేస్తే కొన్ని పర్వాలేదు. లేదు అప్పు తెచ్చుకొని మరీ చేస్తానంటే అది మాత్రం చాలా బ్యాడ్ క్వాలిటీ. దానికైతే మా ఇద్దరికి చాలా గొడవ అవుతుంది. గొడవ అయినా సరే తనే సర్దుకుంటాడు.
నెక్స్ట్.
ఓకే, నెక్స్ట్ నువ్వు చెప్పు ఇప్పుడు.
అన్నయ్య పాప వెయిట్ చేస్తుంది లత. ఎక్స్ప్రెస్
చెప్పు.
అందుకే మా శంకర్ బాబు చెప్పమంటాను.
సెకండ్.
నెక్స్ట్ నెక్స్ట్ చెప్పు చెప్పు ఇంకా.
ఇష్టమైన క్వాలిటీ ఇంకోటి చెప్పండి. చెప్పన్నయ్య, అలా చూస్తారు వెతుక్కుంటారు.
తనే చేసుకుని ఇంకేం ఇష్టం ఉంది?
అమ్మో,
భారీ డైలాగ్ అది.
ఏదో క్వాలిటీ ఉంటుంది, ఒక క్వాలిటీ.
నచ్చిన క్వాలిటీ ఇన్ని ఇయర్స్ లో అంటే 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయింది.
మంచిగా.
3 ఇయర్స్ అయింది.
3 ఇయర్స్. పాపం ఎలా చూస్తుందో.
చెప్పట్లే.
అంటే వెయిట్ చేస్తున్నా.
డాడా అది చిన్న వయసు గొడవ పడుతుంది.
నేనే చెప్తున్నాను.
ఎవరికైనా ఏదైనా పెట్టమంటే పెట్టనే ఫస్ట్ నిజంగా. ఫ్రెండ్స్ కానీ ఎవరికి ఏదైనా ఉంది.
ఎందుకు పెట్టినావు నాకు చెప్పు.
పెట్టలేవు నువ్వు.
ఓకే సరే, ప్రపోజ్ చేసే కూర్చోమను.
ఎక్కడ మరి కూర్చో. అయిపోయింది. Happy new year.
ఫోటోలు తీసుకుంటారు, తీసుకోండి.
Happy new year.
బజ్జావా బజ్జావా రెడీ బజ్జావా? ఇంకా.
చూసారు కదా ఎంత మంచిగా ఎంజాయ్ చేసామో. నా లైఫ్లో న్యూ ఇయర్ ఇంతలా సెలబ్రేట్ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అందరూ ఎవరికి వాళ్ళు తోచినట్టు ట్రై చేశారు, అది మాత్రం మంచి విషయం. నేను రాను, నేను చెయ్యను అని ఎవ్వరూ అనలేదన్నమాట. నాకు ఇలా ఉంటే చాలా నచ్చుతుంది. అందరూ పార్టీ మూడ్కి వచ్చేసారు, అందరూ మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికీ once again happy new year.